హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ వెజిటేరియన్స్కి ఒక స్పెషల్ రెసిపీ చూపించబోతున్నానండి. అదే లివర్ ఫ్రై. అదేంటి వెజిటేరియన్స్ కన్నారు కదా, మరి లివర్ ఫ్రై అంటుందేంటి అనుకుంటున్నారా? ఇది ఫేక్ లివర్ ఫ్రై. ఇందులో ఒక్క నాన్ వెజ్ ఐటెం కూడా యూజ్ చేయాల్సిన అవసరమే లేదు. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ వెజ్ లివర్ ఫ్రై చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను నాలుగు చిన్న సైజ్ తోటకూర కట్టలను తీసుకున్నాను. వాటిని శుభ్రంగా ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేసుకోండి. ఎందుకంటే ఆకుకూరల్లో ఇసుక ఉంటుంది కాబట్టి నీట్గా వాష్ చేసుకొని ముదురుగా ఉన్న కాడలన్నీ తీసేసి ఆకుల్ని మాత్రమే తీసుకోండి. ఇలా నీట్గా వాష్ చేసుకొని స్ట్రైనర్లో కానీ వడబుట్టలో కానీ వేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక గిన్నెను తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని వాటర్ని బాగా వేడెక్కనివ్వండి. వాటర్ ఇలా బాగా మరుగుతున్న టైంలోనే ముందుగా వాష్ చేసి పెట్టుకున్న తోటకూరని ఇందులో వేసుకొని రెండు నిమిషాలు ఉడకనివ్వండి. మరీ ఎక్కువ టైం అవసరం లేదు, రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఉడికిన తోటకూరని స్ట్రైనర్లో కానీ వడబుట్టల్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని తోటకూరని పూర్తిగా ఆరనివ్వండి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి కచ్చా పచ్చాగా దంచుకున్న ఒక ఇంచ్ అల్లం, నాలుగు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న తోటకూరని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకోకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కోడిగుడ్డును వేసుకొని బాగా బీట్ చేసుకోండి. ఎగ్ నాన్ వెజ్ కాదని ఇప్పుడు అందరు చెప్తున్నారు కదండి, అందుకే నేను ఎగ్ వేస్తున్నాను. మీకు ఒకవేళ నచ్చకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, అరకప్పు శనగపిండిని వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న తోటకూర పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక వెడల్పాటి ప్లేట్ కానీ లేకపోతే కేక్ టిన్ ఉంటుంది కదా, అది కానీ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ప్లేట్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా మనం కలిపి పెట్టుకున్న తోటకూర మిశ్రమాన్ని ఇందులో వేసుకొని మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకునేటప్పుడు దీన్ని మరీ పల్చగా చేసుకోవద్దు, మరీ మందంగా చేసుకోవద్దు, మీడియంగా ఉండేటట్లుగా చూసుకోండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తరువాత వెడల్పుగా మందంగా ఉన్న గిన్నెను కానీ లేకపోతే కళాయిని కానీ తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని మధ్యలో స్టాండ్ని కానీ లేకపోతే ఇక్కడ నేను వీడియోలో చూపించినట్లు గిన్నెను కానీ పెట్టుకొని దానిపైన ముందుగా మనం తోటకూరని స్ప్రెడ్ చేసుకున్న ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్ని గిన్నె పైన పెట్టుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు ఉడకనివ్వండి. పదిహేను నిమిషాల తర్వాత పైనున్న మూత తెరిచి తోటకూర ఉడికిందో లేదో టూత్పిక్తో కానీ లేకపోతే స్పూన్తో కానీ చెక్ చేసి ఉడకగానే జాగ్రత్తగా బయటికి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. తోటకూర పూర్తిగా చల్లారగానే కేక్ని మనం ఏ విధంగా అయితే మరొక ప్లేట్లోకి సపరేట్ చేసుకుంటామో ఆ విధంగా సపరేట్ చేసుకోండి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత మీ ఇష్టం, మీకు ఏ షేప్లో అయితే ముక్కలు కావాలి అనుకుంటారో ఆ షేప్లో ఆ సైజులో ముక్కల్ని కట్ చేసుకోండి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్లోకి ఈ ఫేక్ లివర్ పీసెస్ని ఫ్రై చేసుకోవడానికి ఎంత ఆయిల్ అయితే పడుతుందో అంత ఆయిల్ని తీసుకొని వేడెక్కనిచ్చి అందులో ఈ ఫేక్ లివర్ పీసెస్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ముక్కల్ని వేసుకున్న వెంటనే కదిలించకండి. అంతేకాదు, ఫ్రై చేసుకునేటప్పుడు ముక్కలన్నీ ఒకటేసారి వేసుకొని ఫ్రై చేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఫ్రీగా ఫ్రై అయితేనే ముక్క లోపల వరకు ఉడుకుతుంది. ఇలా వేసుకున్న ఒక థర్టీ సెకండ్స్ తర్వాత ముక్కని జాగ్రత్తగా బ్యాక్కి ఫ్రంట్కి టర్న్ చేసుకుంటూ ముక్క విరిగిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ముక్కలన్నీ ఫ్రై అవగానే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ విధంగానే మిగతా ముక్కలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోండి. చూడండి, మన ఫేక్ లివర్ పీసెస్ రెడీ అయిపోయాయి. వీటిని ఇంకా పక్కన పెట్టుకోండి. తర్వాత ఎందులో అయితే మనం ముక్కల్ని ఫ్రై చేసుకున్నామో అదే కళాయిలో కూరకు సరిపడా ఆయిల్ని ఉంచుకొని వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కగానే అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, రుచికి సరిపడా ఉప్పు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు వేగుతున్న టైంలోనే చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి.
ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వగానే అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే అందులో ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ బాగా కలిసేలాగా ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పెరుగుని బాగా గిల్ల కొట్టుకొని వేసుకోండి. ఇలా పెరుగుని వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు అలాగనే ఉండనివ్వండి. ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉన్న టైంలోనే ఇందులో ఒక పావు స్పూన్ మిరియాల పొడి, కొంచెం కొత్తిమీర తరుగుని వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫేక్ లివర్ పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని జాగ్రత్తగా ముక్క విరగకుండా మొత్తాన్ని ఒకసారి మళ్ళీ కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకొని రెండు నిమిషాలు స్టవ్ మీద అలాగనే ఉండనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చివరగా ఇందులో అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకొని నిమ్మరసం కూరలో కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. అంతే, వెజ్ లివర్ ఫ్రై రెడీ. ఇక దీన్ని సర్వ్ చేసుకోండి. ఇది పప్పుచారులోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అంతేకాదు చపాతీల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా తప్పకుండా ఈ వెజ్ లివర్ ఫ్రై ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. అవి నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.